ఇప్పటికీ మనం గత సంవత్సరం నుంచి ఇదే డిలే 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 అవుతుంది. ఆల్మోస్ట్ 2.5 ఇయర్స్ అయిపోయింది. ఇంకొక 1 ఇయర్ అయిపోతే 3.5 ఇయర్స్ అయితే, ఇంకోటి పోతే కూడా ఇంకో 1 ఇయర్ అవుతుంది. ఇంక అంతే ఉంటుంది తప్ప మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లయితే వెళ్ళిందో, నోటిఫికేషన్ లేసి ఖచ్చితంగా ఎలక్షన్కి వెళ్ళిందో, మళ్ళీ అదే రిపీట్ అవ్వద్దు అనుకుంటే ఇప్పటి నుంచి మనం స్ట్రగుల్ చేస్తేనే వచ్చే అవకాశాలు ఉంటాయి. 1% అవకాశం ఉన్నా దాన్ని మనం 100% కన్వర్ట్ చేసుకోగలిగితేనే మనం సక్సెస్ అవుతుంది తప్ప లేకపోతే మాత్రం అంతే, చదువుతూనే ఉంటాం, చదువుతూనే ఉంటాం, చదువుతూనే ఉంటాం, కంటిన్యూషన్ అంతే. దాని ఫుల్ స్టాప్ అనేది మనకు కనపడదు అంతే. దయచేసి ఈ పోరాటానికి మద్దతు ఎవరి వంతుగా వాళ్ళు సాయం చేయండి అంతే. రావాలి, చేయాలి, తెచ్చుకోవాలి. మన కోసం కేటీఆర్ వస్తాడా, తర్వాత బీజేపీ నుంచి రామచంద్రరావు వస్తాడా, బండి సంజయ్ వస్తాడా, లేకపోతే మన ఏమంటారు మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వస్తాడా, ఇవన్నీ నాన్సెన్స్ మనకి. మనం పోరాటం చేసిన తర్వాత వస్తారా రాదా అనేది మనం మన కదిలించగలగాలి. జనాల్ని కదిలిస్తేనే గవర్నమెంట్ కదిలిద్ది తప్ప లేకపోతే లేదు. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. మనం అంతే, ఇంకా మనం ఎంతవరకు అయితే అంతవరకు పోరాటం చేయాలి అంతే. ఇది ఒక్కటే చెప్పాను.
నిరుద్యోగ మిత్రులారా, మేము కాన్స్టాంట్గా ఫైట్ చేస్తూ ఉన్నాం, అందరినీ మొబిలైజ్ చేస్తూ ఉన్నాం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆ రోజు ఎవరు వస్తున్నారు, ఎంత పెద్ద నాయకులు వస్తున్నారు, ఎంత పెద్ద నాయకులైనా మనకు వచ్చి చేసేది ఏం లేదు. కేవలం మీడియా నాలుగు మాటలు తప్ప అల్టిమేట్గా గ్రౌండ్లో ఉండి మనం ఫైట్ చేసి మన నోటిఫికేషన్ మనం సాధించుకుంటేనే వస్తాయి తప్ప ఎవరు కూడా మన కోసం స్టాండ్ తీసుకునే వాళ్ళు ఎవరు లేరు, ఎవరు ఫైట్ చేయరు. ఎవరు వస్తున్నారు ఎవరు రావట్లేదు అనేది మనకు అనవసరం. మనం చేయాల్సింది మనం స్ట్రాంగ్గా ఉండి నోటిఫికేషన్ తెచ్చుకునే వరకు మనం ఫైట్ చేయాలనేది మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఫిక్స్ కావాలి. రేపటి నుంచి సోషల్ మీడియాలో మనము ఒక ఉద్యమం చేయబోతున్నాం. అందరూ కూడా దీన్ని భారీ ఎత్తున ఈ యొక్క ఉద్యమంలో పాల్గొనాలని చెప్పేసి యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ మిత్రులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. 2 లక్షల ఉద్యోగాలు వెంటనే, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే, ఎస్ఏపిసి నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఏపిసి నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్స్ నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్స్ నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్ 1 పై సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే అమలు చేయాలి.
అమలు
సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే, సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, పవర్ సెక్టార్ నోటిఫికేషన్ వెంటనే, పవర్ సెక్టార్ నోటిఫికేషన్ వెంటనే
చేయాలి, అమలు చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. జీవో 29 వెంటనే, జీవో 46 వెంటనే, నోటిఫికేషన్లు అన్నీ వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. జై తెలంగాణ.